Welcome to Infinito Edu Service T G and A P. ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లోని ప్రతి ఒక్క బాలబాలికలకు హ్యాపీ చిల్డ్రన్స్ డే, బాలల దినోత్సవ శుభాకాంక్షలు ఇన్ఫినిటో వారి. మరి ఈ ఫోర్టీన్త్ నవంబర్ విశిష్టత ప్రతి ఒక్కరికి తెలిసిందే. చాచా నెహ్రూ, మన తొలి భారత ప్రధాని అయిన చాచా నెహ్రూ పిల్లలంటే మక్కువ, ప్రేమ, నేటి బాలలే రేపటి భావి భారత పౌరులని వారి బాగోగులు, వారి యొక్క సంరక్షణ మరియు వారి బాలల హక్కులు, బాలల యొక్క సృజనాత్మకతను వెలికి తీయడము, బాలలను వారి వారికి రంగ సంర సంబంధిత ఆసక్తికరమైన విషయాలపై ప్రోత్సహించడము మరియు వారి అభివృద్ధి కోసము ఎంతగానో కృషి చేసి చిన్న పిల్లలన్నా మొద్దు మన తాతకు చాచా నెహ్రూకు అని ఎంతో ముద్దుగా చాచా నెహ్రూ చిన్న పిల్లలన్న మొద్దు మన చాచా నెహ్రూకు చాచా నెహ్రూకు అని సాంగ్స్ కూడా ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకున్నాయి. మరి ఈ విధంగా ఇవే కాకుండా చరిత్రలో మరి ఈ పంతొమ్మిది వందల నలభైలో డబ్ల్యూడబ్ల్యూఐ కోవెంట్రీ పిట్స్ కూడా ఇది ఈరోజు చరిత్రలో నిలిచిపోయింది. అదేవిధంగా పంతొమ్మిది వందల ఎనిమిదిలో మరి ఆల్బర్ట్ ఐన్స్టీన్ సిద్ధాంతాన్ని ప్రజల ముందు కూడా ఫోర్టీన్త్ నవంబర్ నుండి తెచ్చారు. అవి మరుగున పడిపోతున్నాయి. ఓ మరి మన భారతదేశంలో మరి ఈ బాలల దినోత్సవంను ప్రభుత్వం కూడా ఎంతో ప్రోత్సాహకరంగా నిర్వహిస్తుంది. మరి నేడు హైదరాబాద్ పబ్లిక్ గార్డెన్ నందు బాలల దినోత్సవాన్ని అత్యంత హంగు ఆర్భాటాలతో నిర్వహిస్తూ ఉండడం కూడా ఒక ప్రత్యేకత కలదు. మరి ఇక నుండి ఇది పిల్లలను సంరక్షించడము, వాళ్ళకు పౌష్టికాహారము, ఆరోగ్యము, విద్య, వైజ్ఞానిక మరి అన్ని రంగాల్లో కూడా ప్రోత్సహించేందుకు తల్లిదండ్రుల పాత్ర ముఖ్యమైనదని కూడా మనము గ్రహించాల్సిన అవసరం ఉంది. మరి ఈ రోజుల్లో పిల్లల యొక్క హక్కులను కావచ్చు, బాలల హక్కులు కావచ్చు, వారిని ఒక మంచి మార్గంలో ఇప్పుడు మారిన ట్రెండ్ ప్రకారం ఈ డిజిటల్ రంగుల మాయా ప్రపంచంలో మరి వారిని ఏ విధంగా దిశానిర్దేశం చేయాలనేది కూడా పాఠశాలలకు, ముఖ్యంగా టీచర్లకు, పేరెంట్స్కు ఉందని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఇన్ఫినిటో పిల్లలను ఏమేమి ఈ రోజు నుండి అభివృద్ధి చేసుకోవాలనేది కూడా తెలియపరచడం జరుగుతుంది. పిల్లలు వాళ్ళ యొక్క అసెట్స్ను అంటే neatness, helping nature, pleasing mentality, doubt clarification మరియు రెగ్యులర్ ప్రజెంట్ స్కూల్ మరియు management of time, ఇలా అన్ని రంగాల్లో కూడా వాళ్ళు వాళ్ళ యొక్క డ్యూటీస్ను పూర్తిగా అభివృద్ధిపరచుకొని రేపటి ఒక గొప్ప విద్యార్థి దశ నుండి గొప్ప వ్యక్తిగా ఎదిగేందుకు ప్రతి ఒక్కరు కూడా కృషి చేసి ఈ బాల దినోత్సవం నుండి వాళ్లకు స్ఫూర్తి నింపాల్సిన అవసరం ప్రతి పాఠశాల, ప్రతి టీచర్స్ మరియు మేనేజ్మెంట్తో పాటు ముఖ్యంగా తల్లిదండ్రులు కూడా ముఖ్య పాత్ర పోషిస్తారని తెలుపుకుంటూ మరి ఈ యొక్క బాలల దినోత్సవానికి ఈరోజు నిర్వహిస్తున్న అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. మరియు తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్క బాలబాలికలకు, విద్యార్థిని విద్యార్థులకు ప్రత్యేక హృదయపూర్వక బాలల దినోత్సవ శుభాకాంక్షలు ఇన్ఫినిటో వారి అని తెలుపుతూ మీకు మంచి భవిష్యత్తు ఉండాలని ఆ భగవంతుని మనసారా కోరుకుంటుంది. INFINITO EDU multiple service T G and A P.